సంతోష్ కుమార్ చారి గారు మహేశ్వరం వారు 240 ఓట్ల 242 ఓట్లు. మరి తన సమీపం అభ్యర్థి అయినటువంటి అరుణ్ కుమార్ మారోజు గారి పైన 54 ఓట్ల మెజార్టీ తోటి గెలుపొందినారు. మహేశ్వరం సంతోష్ కుమార్ చారి గారు వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. వారు 242 ఓట్లు వచ్చినాయి. వారు 54 ఓట్లతోటి మెజార్టీతోటి గెలుపొందినారు. అదేవిధంగా ఈరోజు rangareddy Jilla స్వర్ణకార సంఘం ప్రథమ మహాసభ ఎన్నికలు అధ్యక్ష అభ్యర్థి అయినటువంటి ఎన్నికల ఫలితాలు, మరి మొత్తం ఓట్లు 500 ఓట్లు, పోలైన ఓట్లు 434, చెల్లని ఓట్లు 5, చెల్లిన 429 ఓట్లు, 429 ఓట్లు మొత్తం చెల్లిన ఓట్లు. దాంట్లో రవిచారి గారు రామదాసు, శ్రీరామదాసు రవిచారి గారు గంట గుర్తు, వారికి 207 ఓట్లు. అదేవిధంగా జంగాచారి గారు మారోజు ఉంగరం గుర్తు, వారికి 222 ఓట్లు. ఈ యొక్క ఎన్నికల్లో శ్రీ మారోజు జంగాచారి గారు సమీప అభ్యర్థి శ్రీ రవిచారి గారు మారో శ్రీరామదాసు గారిపై 15 ఓట్ల మెజార్టీతోటి మారోజు జంగాచారి గారు గెలుపొందినారు. వారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. మరి ఈ యొక్క ఎన్నికల్లో గెలుపొందిన అభ్యర్థులు అధ్యక్షునిగా మారోజు జంగాచారి గారు, అదేవిధంగా ప్రధాన కార్యదర్శిగా గెలుపొందిన అభ్యర్థి మహేశ్వరం సంతోష్ కుమార్ చారి గారికి, వీరికి రాష్ట్ర స్వర్ణకార సంఘం వారికి కాండువతో సత్కరించి వారికి పూలమాల వేసి వారికి ప్రమాణ స్వీకారం చేయబడుతుంది. ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత రాష్ట్ర స్వర్ణకార సంఘం వారికి ధృవీకరణ పత్రాలు కూడా అందజేయబడుతుంది. అందజేసిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి మరి ఎన్నికల్లో నిల్చున్న ఇద్దరు కూడా వారిని కూడా మేము స్టేజ్ మీదకి ఆహ్వానిస్తాం. మీరందరూ కలిసి శాంతియుతంగా మరి అదే ప్రశాంత వాతావరణంలో కూర్చోండి. మరి మీరు ప్రమాణ స్వీకారాన్ని మీరు పూర్తిగా తిలకించిన తర్వాత మేము మనందరం కలిసి వారికి అందరికీ అభినందనలు తెలియజేద్దాం. అంతవరకు కొద్దిగా 5 నిమిషాలు 10 నిమిషాల సమయం అందరూ కేటాయించవలసిందిగా కోరుతున్నాము. ఇప్పుడు ముందుగా rangareddy Jilla స్వర్ణకార సంఘం అధ్యక్షునిగా అను నేను
rangareddy Jilla స్వర్ణకార సంఘం అధ్యక్షునిగా అను నేను,
రంగారెడ్డి
నా పేరు మానవ జంగాచారి అని నేను
rangareddy Jilla స్వర్ణకార సంఘము అధ్యక్షునిగా నా కర్తవ్యం శ్రద్ధతో అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, ఎలాంటి పక్షపాతం కానీ రాగద్వేషాలు కానీ లేకుండా క్రమశిక్షణతో సంఘ నియమాల్ని అనుసరించి సంఘ శ్రేయస్సు కొరకు సంఘ అభివృద్ధికి పాటుపడతానని, సంఘ ఔన్నత్యాన్ని పెంపొందించడానికి నా వంతు కృషి చేస్తానని,
rangareddy Jilla స్వర్ణకార సంఘం అధ్యక్షునిగా నా కర్తవ్యం శ్రద్ధతో అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, ఎలాంటి పక్షపాతం కానీ రాగదోషాలు కానీ లేకుండా క్రమశిక్షణతో సంఘ నియమాలని అనుసరించి సంఘ శ్రేయస్సు కొరకు సంఘ అభివృద్ధికి పాటుపడతానని, సంఘ ఔన్నత్యాన్ని పెంపొందించడానికి నా వంతు కృషి చేస్తానని,
ఎల్లవేళలా ప్రతి ఒక్క స్వర్ణకార సభ్యునికి అందుబాటులో ఉంటూ వారి సమస్యల పరిష్కార దిశగా
ఎల్లవేళలా ప్రతి ఒక్క స్వర్ణకార సభ్యునికి అందుబాటులో ఉంటూ వారి సమస్యల పరిష్కార దిశగా పయనిస్తానని
పయనిస్తానని శ్రీ విరాట్ విశ్వకర్మ భగవంతుని సాక్షిగా
శ్రీ విరాట్ విశ్వకర్మ భగవంతుని సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ప్రమాణం చేస్తున్నాను. జై స్వర్ణకార, జై స్వర్ణకార.
జై జై స్వర్ణకార, జై జై స్వర్ణకార.
మహేశ్వరం సంతోష్ కుమార్ చారి నేను
మహేశ్వరం సంతోష్ కుమార్ అని నేను
rangareddy Jilla స్వర్ణకార సంఘం
rangareddy Jilla స్వర్ణకార సంఘం ప్రధాన కార్యదర్శిగా నా కర్తవ్యంలో శ్రద్ధతో అంతర్కరణ శుద్ధితో నిర్వహిస్తానని, ఎలాంటి పక్షపాతం కానీ రాగద్వేషాలు కానీ లేకుండా క్రమశిక్షణతో సంఘ నియమాలని అనుసరించి సంఘ శ్రేయస్సు కొరకు సంఘం అభివృద్ధికి పాటుపడతానని, సంఘం ఔన్నత్యాన్ని పెంపొందించడానికి నా వంతు కృషి చేస్తానని, ఎల్లవేళలా
ప్రధాన కార్యదర్శిగా నా కర్తవ్యంను శ్రద్ధతో అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, ఎలాంటి పక్షపాతం కానీ రాగద్వేషాలు కానీ లేకుండా క్రమశిక్షణతో సంఘం నియమావళిని అనుసరించి సంఘ శ్రేయస్సు కొరకు సంఘం అభివృద్ధికి పాటుపడతానని, సంఘం ఔన్నత్యాన్ని పెంపొందించడానికి నా వంతు కృషి చేస్తానని, ఎల్లవేళలా ప్రతి ఒక్క స్వర్ణకార సభ్యునికి అందుబాటులో ఉంటూ వారి సమస్యలు పరిష్కార దిశగా పయనిస్తానని శ్రీ విరాట్ విశ్వకర్మ భగవాను సాక్షిగా
ప్రతి ఒక్క స్వర్ణకార సభ్యునికి అందుబాటులో ఉంటూ వారి సమస్యలు పరిష్కార దిశగా పయనిస్తానని విరాట్ విశ్వకర్మ భగవాను సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ప్రమాణం చేస్తున్నాను. జై స్వర్ణకార, జై జై స్వర్ణకార.
జై స్వర్ణకార, జై జై స్వర్ణకార.
ఆన్లైన్ అధ్యక్షుడు.
ఆన్లైన్ అధ్యక్షుడు.
అందరు నా బంధువులందరికీ నా పాదాభివందనాలు. ఎందుకంటే నన్ను గెలిపించినందుకు నాకు చాలా సంతోషం. ఎందుకంటే నేను రాకపోతుంటే 15 రోజులు, ఇంకా 15 రోజులు ఉంటుండే అమెరికాలో. నేను ఆ 15 రోజుల ముందు వచ్చిన, ఇప్పుడు నాకు ఆ ఎన్నికల కోసం వచ్చిన. నేను ఒక సంవత్సరం నుంచి కొట్లాడుతున్న ఎన్నికలు కావాలి, ఎన్నికలు పెట్టాలని రాఘవాచార్యతో మాట్లాడినా, కొట్లాడినా, పెడతా కాకన్నాడు, పెట్టిండు. నేను లేనప్పుడు పెట్టిండు. అయినా కానీ ఆన్లైన్ చేసి గెలిపించినందుకు ఈ ప్రజలకు rangareddy Jilla స్వర్ణకారులు అందరికీ పేరు పేరున నా యొక్క పాదాభివందనాలు.
Thank you, thank you. అధ్యక్షుడిగా మరి ఆయన పట్టుదలతోటి మరి తక్కువ సమయంతో మరి ఓటర్లను కూడా మరి తన వశపరుచుకున్నాడు. మరి అంత కఠోర దీక్షతో కూడా పనిచేసినందుకు కూడా అదే దీక్షతోటి 5 సంవత్సరాలు పనిచేసి సంఘ సేవ చేస్తారని మేము కూడా వారికి కూడా రాష్ట్ర స్వర్ణకార సంఘం కూడా అభినందనలు తెలియజేస్తున్నాము. Thank you.
జై స్వర్ణకార, స్వర్ణకారుల ఐక్యత, స్వర్ణకారుల ఐక్యత, rangareddy Jilla నాయకత్వం, rangareddy Jilla నాయకత్వం. ఈరోజు ఎవరైతే స్వర్ణకారులు మన rangareddy Jilla స్వర్ణకారులు మారుమూల గ్రామం నుంచి అందరూ వచ్చి మీ విలువైన సమయాన్ని కేటాయించి మా మీద దయతోటి ఓట్లు వేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇప్పుడు గెలిచి ఏదో ఇట్లా కూర్చునేది కాకుండా మన నూతన అధ్యక్షుడు మారోజు జంగాచారి గారి ఆధ్వర్యంలో మేము ఏదైనా సమస్య ఉంటే మీరు మాకు ఫోన్లు చేయండి. ఫోన్లు చేస్తే మీ సమస్యకు మేము ముందుకు వచ్చి ఆ సమస్యను పరిష్కరిస్తాం. ఏదైనా ఇంకా ఏదైనా ఈ 272 రద్దు, ఈ దొంగ బంగారం కేసులు ఇలాంటివి మన మార్వాడి షాపులే కానీ ఈ అప్రైజరు కానీ ఇలాంటివి ఏ సమస్యలున్నా సరే మాకు ఫోన్ చేయండి, అందుబాటులో నాకు చేయండి. జంగాచారి గారి ఆధ్వర్యంలో మేము ముందుకు సాగుతాం. ఇంకేదైనా ఉంటే మాట్లాడుకుందాం. తర్వాత కమిటీ చేసినాక ప్రతి ఒక్క మండలంకి వెళ్ళి ఒక ఇద్దరిని కానీ మీరు యాక్టివ్ ఉన్న పర్సన్లు తీసుకొని మేము కమిటీకి ఇట్లా ఏర్పరుస్తాం. ఇప్పుడు 28 మండలాలను ఒక 40 మందిని దాదాపు తీసుకోవచ్చు మనం. ప్రతి ఒక్కరిని ఏదైతే అధ్యక్షుడు ఉంటారో వాళ్ళు ఎవరైతే పేరు ఇస్తారో ఆ పేరున్న వ్యక్తులను తీసుకొని మా కమిటీలో చేసుకుంటాం. రాష్ట్ర పెద్దలు ఉన్నారు, వింజమూరి రాఘవాచారి గారు అధ్యక్షులు, వాళ్ళ ఆధ్వర్యంలో మేము ముందుకు సాగుతాం. ఇంకా ఏదైనా సమస్యలు ఉంటే మాకు ఫోన్ చేయాలని మేము కోరుకుంటున్నాం. మారుమూల గ్రామం నుంచి ఇట్లా ఇవాళ ఇంత పోల్ అయితే మనం ఎప్పుడు అనుకోలేదు. దాదాపుగా మేము 350 అయితే వాటికి స్టాప్ అవుతుంది, భోజనాలు చేస్తాం, అంత అయిపోతుంది అనుకున్నాం. కానీ 90% చేసిరు ఓట్లు. ఇది ఎందుకంటే ఈ ఎలక్షన్ విత్డ్రాలు ఇవన్నీ పెట్టుకుంటే ఇది అంతా రాకపోదు. ఇది ఎందుకంటే మనం ఎలక్షన్కి వచ్చినాం కాబట్టి ప్రతి ఒక్కరు అవగాహన. ఇక 28 పోతే ఎట్లా ఉందంటే సమస్య, ఈడికి ఇట్లా మనకు పెద్దలు అనే సమస్య ఇట్లా వాళ్ళు మాట్లాడుతున్నారు. ఏదైనా సమస్య చెప్పుకోనికే బాగుంది. ఇలా వ్యక్తి వచ్చి ఎంతో సంతోషపడుతుంది వచ్చి.